సైడ్‌గా ఉన్నా.
పెద్ద ఫోటో మనం.
అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగనన్న కోసం అవసరం అనిల్ అయ్య వచ్చాడు. ఒక్కసారి మీ మనవడికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. జై జగన్!
మన నెక్స్ట్ 16వ డివిజన్కి సంబంధించి ఆర్డర్‌లో రావాలమ్మా. మణికల సాంబి, షేక్ నూర్జహాన్, ఏలూరి సెల్వమ్మ, వేలూరు రమణి, దానా ఇందిరమ్మ, దోర్నాదుల మంజుల, దేవరాల యశోదమ్మ, ఎలసిరి సృజన, గూడూరు జమునమ్మ, గూడూరు లక్ష్మీ ప్రసన్న.
పర్వాలేదు అన్న.
నెక్స్ట్ ఏలూరు సెల్వమ్మ. నెక్స్ట్ ఈ పేరు. నెక్స్ట్ షేక్ నూర్జహాన్. నెక్స్ట్ వేలూరు రమణి. దోర్నాదుల మంజుల.
50 పైచీలక ఇల్లులు, 300 దాకా ఇల్లులందరికీ కూడా వాస్తవానికి పోయిన నెల ఇవ్వాల్సింది ఇంటింటికి వచ్చి, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోవడం జరిగింది. సరే, పండగ లోపల కొరవ అన్ని ప్రాంతాలు ఇచ్చి లాస్ట్ ఈరోజు పండగ ముందన్న ఇచ్చేద్దామని. మీ అందరికీ కూడా తెలుసు, ఆ లైనింగ్ ఎలా ఉన్నింది గతంలో, ఇప్పుడు ఎలా ఉందని. ఆ గోడకి కూడా ఒక 20 రోజుల్లో ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తిగా కనెక్టింగ్ లింక్ ఒక రోడ్డు కూడా పూర్తిగా కూడా వేసేయడం జరుగుతుందమ్మా. సో మీ ఇళ్లలో నుంచి వచ్చే వేస్టేజ్ కూడా పూర్తిగా కూడా ఆ యూజీడీ ద్వారా వెళ్ళిపోయే కార్యక్రమం కూడా ఇంకొక 20 రోజుల్లో ఆ పనులు కూడా ప్రారంభిస్తాం మొత్తం కూడా. ఇంకా ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్న సమస్య లేకుండా కూడా ఉంటుంది.
మీ ప్రతి ఇంటికి మార్కింగ్ వేశారు. ఇల్లు కొట్టివేస్తామని చెప్పి దాదాపు ఇక్కడి నుంచి ఆ మూల దాకా మార్కింగ్ వేశారు. మార్కింగ్ వేసి మొత్తం కూడా ఇల్లు తీసేస్తామన్న పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ రోజు మేము చెప్పాను, ఒక్క ఇల్లు కూడా ఇక్కడి నుంచి తొలగించము, తొలగించకుండానే పనిచేస్తామని చెప్పాం. అదేవిధంగా గుర్రాల మడుగులో నాకు తెలిసి ఒక్క ఇల్లు కూడా కింద పడిన దాఖలాలు లేవు. పూర్తిగా కూడా ఒక ఇల్లు లేకుండా కూడా పూర్తిగా కూడా అన్ని ఇల్లు కూడా ఇబ్బంది లేకుండా కూడా మీకు ఆ గోడ కట్టడం జరిగింది. ఆ టైంలో కొంతమంది నేను ఇల్లు తీసేస్తానని చెప్పి కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళారు. కానీ ఆ కోర్టు నాకు ఇచ్చిన తీర్పు ఏంటంటే, అప్పుడు మీరు పట్టా ఇచ్చి ఇల్లు తీసేసేయండి అని చెప్పి నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఒక 53 ఇళ్ళకి. అయినా కూడా నాకు వెళ్ళిన వాళ్ళే కోర్టుకి, నేను ఆ కోర్టు కాగితం మీద పెట్టే నేను నిజంగా ఇల్లు తీసేయాలనుకుంటే 53 ఇల్లు తీసేసి నాకే ఇబ్బంది ఏం లేదు, మీరు వెళ్ళిన కోర్టే నాకు సైట్ ఇచ్చి అని చెప్పేసి ఉండొచ్చు. కానీ ఎందుకంటే నేను నా ఉద్దేశమే అది కాదు. సరే వాళ్ళకి నేను చెప్పిన కొంతమంది రకరకాల భయంలోనో లేకపోతే రకరకాల ఆలోచనల విధానాలలోనో లేకపోతే నేను తీసివేస్తానని నమ్మకం లేకనో కోర్టుకు ఆశ్రయించారు. బట్ అయినా కూడా ఆ 53 ఇల్లు కూడా మేము ఎక్కడా తొలగించలేదు. ఈరోజు గుర్రాల మడుగు అంతా కూడా పూర్తయింది మీ వరకు. లోపల పని కూడా ఇంకొక 20 రోజుల లోపల ఇంకో 4 కోట్ల రూపాయలతో మొత్తం కూడా పూర్తిగా కూడా యూజీడీ కట్టి వెనక కూడా సిమెంట్ రేట్లు వేయడం జరుగుతుందమ్మా. అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆలోచన చేయండి, నేను చేయగలిగిన పని, నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ ప్రాంతంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక శాశ్వతమైన ఒక పరిష్కారాన్ని తీసుకొస్తానని చెప్పాను. అదేవిధంగా ఆ పరిష్కారాన్ని దిశగా తీసుకురావడం జరిగింది. ఈరోజు చాలామంది కూడా ఒకసారి మీరు ఆలోచన మీరు చేయండి, మీ ఇల్లున్న హద్దు దాకా మేము ఎవరూ చెడపల, మీ హద్దు నుంచి గోడ దాకున్నది కూడా ముందు కాలవే. వాస్తవంగా మీ అందరికీ కూడా తెలుసు, అది ఈరోజు మట్టితో నింపబడింది, కానీ వాస్తవంగా అది కాల హద్దున్నింది. ఎందుకంటే అది ఇలా ఉండింది, గోడ కట్టిన తర్వాత గుంతలా ఉంది కాబట్టి మట్టి నింపబడింది. కాబట్టి మళ్ళీ కొంతమంది వచ్చి అక్కడ అనేక రకాల అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలాగా అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఒకటైతే చెప్తాను, మాటలు చెప్పడం చాలామందికి మా అందరికీ కూడా సులువే, కానీ పని చేయటం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎంత కష్టమో నాకు తెలుసు. గతంలో ఎవరు కూడా ఈ ఇల్లు మీద చాలామంది ఈరోజు మాట్లాడారు, కానీ గతంలో ఇల్లు బర్మాషాలగుంట కానీ ఇట్లాంటి ప్రాంతాలలో ఇల్లు తీసేటప్పుడు అప్పుడు కోర్టుకెళ్ళి స్టేలు తీసుకొచ్చింది నేను తీసుకొచ్చినాను. అప్పుడు ఏ ఒక్క పార్టీలు చేయగలుగుతారేమో అని చెప్పి ఎవరైతే మీ దగ్గరకు వచ్చి మాటలు చెప్పేవాళ్ళు, మీరు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఏ దగ్గరికి వెళ్ళినా ఇంతకన్నా బెటర్గా ఎవరైనా చేస్తారు అని కానీ చెప్పించుకోమని చెప్పండి చాలు. ఎందుకంటే వచ్చి నాలుగు అబద్ధాలు చెప్పడం చాలా తేలిక. ఇంతకన్నా బెటర్గా, ఇంతకన్నా గతంలో కానీ లేకపోతే ఇంకన్నా రేపైనా కానీ వస్తుందా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచన మాత్రం చేయండి అని మాత్రం చెప్తున్నాను. అంతకన్నా ఇంక నేను మంచి చేశానని మీకు అనిపిస్తే రేపు ఎన్నికల్లో నాకు సాయం చేయండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.